ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సొంత ఇల్లు లేని వారికి గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి అందుతూనే ఉంటాయి. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మరింత మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇంకెందుకు లేట్, వివరాల్లోకి వెళ్ళిపోదాం. అర్హులైన వారికే ప్రభుత్వ ఇల్లు దక్కాలనేదే ప్రభుత్వం లక్ష్యమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తొలి ఏడాదిలో ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం చేస్తామన్నారు. తొలి దశలో ఎస్సీ, ఎస్టీ, ట్రాన్స్జెండర్లు, అత్యంత పేదలకు ప్రాధాన్యం ఇస్తామని ప్రకటించారు. ఆదివాసీ ప్రాంతాల్లో జనాభాను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేక కోటా అమలు చేస్తామన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి వీరికైతే ఇళ్లకు అయితే ఐదు లక్షలు మంజూరు చేస్తారంట. మరి ఇది friends, thanks for watching. Please like, share and subscribe.